Durga శరన్నవరాత్రుల్లో భాగంగా ఈరోజు అమ్మవారిని దర్శించుకోవడానికి singersunitha విచ్చేశారు. మేడం చెప్పండి, ఎలా అనిపిస్తుంది అమ్మవారి దర్శనానికి రావడం?
చాలా బాగుందండి, చాలా సంతోషంగా ఉంది.
అంటే క్యూ లైన్లో మీరు దర్శనానికి ఏర్పాట్లకు వచ్చినప్పుడు ఏర్పాట్లు ఎలా అనిపించినాయి?
ఇంతమంది, ఇన్ని లక్షల మంది దర్శనానికి వచ్చినప్పుడు ఎక్కడ ఏమీ ప్రాబ్లం లేకుండా స్మూత్గా దర్శనం అవుతుంది. అంటే రద్దీ ఉంటుంది, తోసుకోవడాలు ఉంటాయి, కానీ చాలా బాగా జరిగింది.
సో విజయవాడ ఉత్సవంలో భాగంగా కూడా మీరు పార్టిసిపేట్ చేయబోతున్నారు.
నేను ఇప్పుడు అర్జెంటుగా బయలుదేరి అదే వెన్యూకి వెళ్ళాలి.
సో ఎలా అనిపిస్తుంది ఒక ప్రోగ్రామ్ ఇంత భారీ ఎత్తున దసరా నవరాత్రుల భాగంగా, అలాగే విజయవాడ ఉత్సవం గురించి కూడా ఏం చెప్తారు? ఇంత చక్కగా
చాలా బాగుంది. సాయంత్రం ప్రోగ్రామ్కి అందరూ రావాల్సిందిగా కోరుకుంటున్నాను. దుర్గమ్మ దర్శనం కోసం వచ్చినప్పుడు ఎంత తృప్తిగా, ఎంత హాయిగా, ఎంత బాగా దర్శనం అయింది అంటే ఆ అమ్మవారి కృప. అసలు లోపలికి వెళ్ళిన తర్వాత అన్నీ మర్చిపోయి నవరాత్రులు ఇంత అద్భుతంగా ఆర్గనైజ్ చేసినందుకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూనే, అమ్మ ఇంత కలగా మా అందరికీ దర్శనం ఇస్తున్నందుకు, మమ్మల్ని అందరినీ కాపాడుతున్నందుకు మనస్ఫూర్తిగా thanks అమ్మా అని చెప్పే అవకాశం అమ్మవారు ప్రభుత్వం కల్పించారు. సో దీనికి చాలా చాలా సంతోషంగాను, అంటే తృప్తిగా అనిపిస్తుంది. ఇవాళ సాయంత్రం విజయవాడ ఉత్సవ్ మీ అందరికీ తెలుసు, గొల్లపూడి గ్రౌండ్స్లో జరుగుతున్న సంగతి. సో అందరూ ఆ కార్యక్రమాన్ని కూడా విచ్చేస్తారని అమ్మ ఆశీస్సులతో ఈ 9 రోజులు, 11 రోజులు ఇన్ఫ్యాక్ట్ ఈ 11 రోజులు కూడా ఏ అవాంతరం లేకుండా అన్నీ చక్కగా జరగాలని, భక్తులందరూ చాలా బాగా దర్శనం చేసుకోవాలి అని. నిజంగా ఉత్సవం అంటే ఉత్సవంలాగా ఉంది విజయవాడ వచ్చినప్పుడు. సో చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
అమ్మవారి శ్లోకం కానీ ఏదైనా రెండు లైన్లు.
పారాణి పాదాల బాలాకృతి గాయత్రి వేదాంత లీలా శృతి లోకానికి అన్నపూర్ణమ్మవై మదిలోన సిరులిచ్చు శ్రీలక్ష్మీవై సంగీతవేణి సాహిత్యవాణి మా జీవితాలే నీ వీణ కృతులై నిరతం వినిపించనే.